పాడి పశువుల్లో పొదుగు వ్యాపి వ్యాధి గురించి ఈరోజు మనం చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పొదుగువాపు వ్యాధి పాడి రైతులకు ఆర్థికంగా నష్టం కలగజేసే వ్యాధులలో అతి ముఖ్యమైనది. ఈ వ్యాధి అధిక పాలు ఇచ్చే పశువుల్లో ఎక్కువగా కనపడుతుంది. ఈ వ్యాధి సోకితే పాల దిగుబడి గణనీయంగా తగ్గిపోతుంది. దీని చికిత్స ఎక్కువ ఖర్చుతో కూడుకున్నది. కొన్నిసార్లు వ్యాధి తీవ్ర రూపం దాల్చడంతో పశువులు మరణించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. దీని వలన పాడి రైతులకు తీవ్ర ఆర్థిక నష్టం కలుగుతుంది. కావున పాడి రైతులు తగి తగు జాగ్రత్తలు, సూచనలు పాటిస్తే ఈ వ్యాధి రాకుండా జాగ్రత్త పడవచ్చు. ముఖ్యంగా ఈ వ్యాధికి గల కారణాలు తెలుసుకుందాం. ముందుగా సూక్ష్మజీవులు పొదుగు చనురంధ్రము ద్వారా లోపలికి ప్రవేశిస్తాయి. పాలు వచ్చే రంధ్రము పాలు పితికిన తర్వాత కొంతసేపు ఇరవై నిమిషాలు నిమిషాలు తెరుచుకునే ఉంటాయి పాలు పిండిన తర్వాత. ఈ సమయంలో క్రిములు ప్రవేశించి వ్యాధిని కలగజేస్తాయి. పాలు పూర్తిగా పితకకపోయినా, అపరిశుభ్ర పరిసరాల్లో మరియు పాలు పిండే వారి చేతులు శుభ్రంగా లేకపోయినా ఈ వ్యాధి వచ్చే ఆస్కారం ఉంటుంది. పశువులను కట్టే కట్టేసే చోట పేడ, మూత్రం సరిగా శుభ్రం చేయకుండా పాలు పితికి వదిలేస్తే పశువులు కింద కూర్చున్నప్పుడు రొమ్ములు నేలకు తగిలి అక్కడ ఉన్న క్రిములు రొమ్ముల్లోకి ప్రవేశించి వ్యాధిని కలుగజేస్తాయి. అందువల్ల పశువు పరిసరాలు శుభ్రంగా ఉంచాలి. కొన్ని రకాల క్రిములు వ్యాధిని కలగజేస్తాయి. ముందుగా ఈ వ్యాధిని గుర్తించేది తెలుసుకోవాలన్నమాట. మనము ఇది ఇది పొదుగువాపు వ్యాధి అయినా అనేది బాగా గుర్తించగలిగితే దాన్ని చికిత్స కానీ నివారించాలని ఏదైనా చేసుకోవచ్చు అనమాట. ఈ పొదుగు యొక్క నాలుగు భాగాలలో ఒకటి కానీ దానికంటే ఎక్కువ భాగాలలో వాపు ఉంటుంది. ఇట్లా తాకితే నొప్పి ఉంటుంది పశువుకి. పాలు పితికితే వరిగడ్డి రంగులో నీరు మాదిరిగా పాలు మారిపోతాయి లేదా గడ్డలు గడ్డలుగా పాలు వస్తాయి. పశువుకి మొదట జ్వరం వస్తుంది, మేత తినడం తగ్గిస్తుంది అనమాట. అశ్రద్ధ చేస్తే పాల దిగుబడి పూర్తిగా తగ్గిపోతుంది. కొన్నిసార్లు ప్రాణాంతకమవుతుంది. ఇంటి వద్దనే రైతులు గుర్తించగలిగే ఇంకో పద్ధతి, ఇంట్లో బట్టలకు వాడే సర్ఫ్ ఐదు చెంచాలు ఒక అర లీటరు నీళ్ళలో కలుపుకొని పెట్టుకోవాలి. నాలుగు చనుకట్ల నుండి పాలు పది మిల్లీ లీటర్లు విడిగా విడివిడిగా సేకరించాలి. ఒక్కో దానికి పది మిల్లీలీటర్ల సర్పు నీళ్లు పది సెకండ్లు పాటు నెమ్మదిగా కలపాలి. పొదుగువాపు ఉన్నట్లయితే ఈ మిశ్రమం గడ్డకట్టుతుంది, లేనట్లయితే ఏ మార్పు ఉండదు. ఈ పరీక్షను వారానికి ఒకసారి చేసి పొదుగువాపును ముందే గుర్తించి చికిత్స చేయించాలి.
అలా గుర్తించిన తర్వాత చికిత్స చేసే విధానం గమనిస్తాం. పొదుగువాపు వ్యాధి చికిత్సలలో అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే దీనికి ఎంత త్వరగా చికిత్స మొదలు పెడితే అంత ఫలితం ఉంటుంది. కొంత ఆలస్యమైన ఫలితం ఉండదని గుర్తుపెట్టుకోవాలి. వీలైతే ఏబిఎస్టి పరీక్ష ద్వారా ఏ మందు పనిచేస్తుందో తెలుసుకొని వాడాలి. Higher antibiotics, anti antihistamines, cortisones వాడవలసి ఉంటుంది. పెయిన్ కిల్లర్స్ కూడా వాడాలి. మధ్యలో కొంచెం తగ్గిందని ఆపివేస్తే వ్యాధి మళ్ళీ తిరిగి తోడుతుందన్నమాట. నివారణ చర్యలు నివారణ చర్యలు ఏమేమి చేయాలంటే, పాడి పశువు వ్యాధి సోకిన పశువును ఇతర పశువుల నుంచి వేరుగా ఉంచి పూర్తిగా పాలు పితికి కింద పారేయాలన్నమాట. అంటే పొదుగువాపు అని నిర్ధారణ చేసుకుంటే పశువు యొక్క పాలు పిండి పూర్తిగా పిండి పారేయాలి. పాలు పొదుగులో నిల్వ ఉండకుండా పూర్తిగా చూసుకోవాలి. కిందికి అన్ని పితికేయాలి. మూడోది వచ్చేసి పా పశువులు పాకల్లో పేడ, మూత్ర మూత్రం కానీ బురద, దుమ్ము లేకోకుండా పొడిగా ఉండినట్లు చూసుకోవాలి. అంటే క్లీన్గా చూసుకోవాలన్నమాట. నాలుగోది వచ్చేసి పాలు పితికే ముందు మరియు పాలు పితికిన తర్వాత పొదుగును యాంటీసెప్టిక్ ద్రావణంతో శుభ్రం చేయాలి. ఐదోది వచ్చేసి పాలు పితికే వ్యక్తుల చేతులు శుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా వాళ్ళ యొక్క చేతులకి గోర్లు కూడా పొడవుగా ఉంటే కనుక ఇబ్బందిగా అవుతుందన్నమాట. అది జాగ్రత్త పరుచుకోవాలి రైతులు. ఆరోది వచ్చేసి పాలు పితికిన తర్వాత అరగంట వరకు పశువు నిలబడి ఉండేలా చూసుకోవాలి. ఇలా చేస్తే చనురంధ్రాలు మూసుకొని సూక్ష్మజీవులు లోపలికి ప్రవేశించకుండా ఉంటాయి. ఈ విధంగా పాడి పశువుల్లో పొదుగువాపు గుర్తించి తర్వాత ఆ చికిత్స చేసి నివారణ చర్యలు కూడా జాగ్రత్త చేసుకుంటే పొదుగువాపును మనము దాన్ని రాకుండా చూసుకోవచ్చు. వచ్చినా కూడా ఇటువంటి చర్యలు తీసుకొని జాగ్రత్త చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.